హాయ్ అందరికీ నమస్కారం, welcome to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటంటే మన కర్ణకాయని బయట దొరుకుతుంది కదండి, అది ఆరెంజ్ లాగా ఉంటుంది కదా, అది మేము ఊరబెట్టేసుకొని సాల్ట్ వేసుకొని ఊరబెట్టేసుకుంటాము. ఎప్పుడన్నా మనకి నో టేస్ట్ లేనప్పుడు అట్లాంటి టైంలో ఈ చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ పచ్చికారం చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాము. ఫస్ట్ మిరపకాయల్ని ఫ్రై చేసేసుకొని అది చల్లగా అయ్యే వరకు ఒక బాండి తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పప్పులు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అంతా మనకి పోపు అంతా చల్లగా అయ్యే వరకు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో మిర్చి ఫ్రై చేసేసుకున్నాం కదా ఆయిల్లో, ఆ ఫ్రై చేసుకున్న మిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి మిక్స్ చేసుకున్నది ఉంటే అది వేసుకోవచ్చు, లేదంటే కట్ చేసి అయినా వేసేసుకోవచ్చు. ఆ కొబ్బరి వేసేసుకొని మనం ఆల్రెడీ మనము కర్ణకాయ ఊరబెట్టేటప్పుడే సాల్ట్ వేస్తాము. సో ఈ మిరపకాయకి ఎంత సరిపోతుందో ఆయనతోనే సాల్ట్ వేసేసుకొని మిక్సీకి వేసి పక్కకి పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇవి తీసేసుకోవాలి, కర్ణకాయ తీసేసుకొని ఆ మిక్సీకి వేసిన అదంతా తీసేసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. మనం కారం అంతా మిక్సీకి వేసాం కదా, అదంతా వేసేసుకొని మనం ఏంటంటే కర్ణకాయని కొంచెం ప్రెస్ చేసేసుకుంటే కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే దాని నుంచే మనకు పులుపు వస్తుంది. ఇప్పుడు మనం పోపు చేసుకున్నాం కదా, ఆ పోపు ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోరు టేస్ట్ లేనప్పుడు అయితే సూపర్ అనిపిస్తుంది మనకి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక బౌల్లో పెట్టేసుకొని వేడి వేడి అన్నంలోకి నూనె వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ఒట్టి కారం చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాము. అదే బౌల్లో మనం కొన్ని కర్ణకాయ పీసెస్ తీసేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. అంటే మేము ఇది త్రీ మ్యాంగో కారం తీసుకున్నామండి. మీరు నార్మల్ కారం అయితే ఇంకొంచెం తక్కువ వేసుకుంటే బెటర్. దీనికి ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్కి కొంచెం ఎక్కువ సాల్ట్ వేసేసుకున్నాము. అందులోనే కొంచెం పసుపు, ఇవన్నీ వేసేసుకొని ఇది కూడా అదే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇది ఏంటంటే కర్ణకాయకి కొంచెం అది పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు అనేది మనకు రావాలంటే అది ప్రెస్ చేసుకుంటూ కలపాలన్నమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా మనం పోపు పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకోవాలి. ఇదంతా ఆయిల్ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇది కూడా బౌల్లోకి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మనం నిమ్మకాయ కూడా ఊరేసేసుకొని ఇదే ప్రాసెస్, సేమ్ ఇదే ప్రాసెస్ అండి. తర్వాత ఏం చేస్తామంటే అదే బౌల్లో వేడివేడి అన్నం వేసేసుకొని ఆ అన్నంని ఇట్లా కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే దానికోసం చాలా వెయిట్ చేస్తుంటాం అన్నమాట. ఇంకా మ్యాంగో పికిల్ అట్లా చేసినప్పుడు చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి ఈ విధంగా అన్నం కలుపుకొని తినడం ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.